జై భవానీ మాత. ఇక్కడ మీ ఎదురుగా 3 నెంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఏదో ఒక నెంబర్ని మీరు చూస్ చేసుకోండి. మీరు ఒకరికన్నా ఎక్కువ నెంబర్స్ కోసం రీడింగ్ని చూడాలి అని అనుకున్నట్లయితే మీరు ఒక్కొక్క నెంబర్ మీద డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ని ఉంచి మీరు రీడింగ్ని చూడవచ్చు. ఆ వ్యక్తి మీకోసం ఏం ఆలోచిస్తున్నారు? ఈ టాపిక్ మీ అందరికీ చాలా ఇష్టమైన టాపిక్. మీరు ఎప్పుడైనా కూడా ఈ వీడియోని చూడవచ్చు. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పుడు చూసినా కూడా మీకు రీడింగ్ అనేది తప్పకుండా కనెక్ట్ అవుతుంది. విశ్వాసంతో చూసినట్లయితే తప్పకుండా కనెక్ట్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి. మీరు కావాలి అనుకుంటే ముగ్గురు వ్యక్తుల కోసం చూడవచ్చు. వారు మీకోసం ఈ సమయంలో ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి వారి మైండ్లో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, వారి మనసులో మీకోసం ఏం దాయబడి ఉన్నాయి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే మీరు ఎవరో ఒకరి పేరును తలుచుకుంటూ పరమేశ్వరుని తలుచుకుంటూ 2 నిమిషాల పాటు ధ్యానం చేసిన తర్వాత నెంబర్ని చూస్ చేసుకోండి. రీడింగ్ అనేది తప్పకుండా కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిన వారు ఫాలో అవ్వండి. కనెక్ట్ కాని వారు దీనిని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా కూడా మీరు చూడవచ్చు. ఎక్కడైతే మీ ఎదురుగా 3 నెంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి, మీరు ఎవరి కోసమైతే ఆలోచిస్తూ ఉన్నారో ఆ వ్యక్తి మీకోసం ఏం ఆలోచిస్తున్నారు? ఇక్కడ మీ ఎదురుగా 3 నెంబర్స్ ఉన్నాయి. మీరు కావాలి అనుకుంటే ఒక్క నెంబర్నే సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా 3 నెంబర్స్ మీద డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ నుంచి మీరు రీడింగ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఏదైతే నెంబర్ని చూస్ చేసుకున్నారో ఆ నెంబర్ రీడింగ్ని మీరు కావాలి అనుకుంటే ఆ నెంబర్ రీడింగ్ని మాత్రమే మీరు చూడవచ్చు. ఆ వ్యక్తి మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అంటే ఒకటో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో వారు మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అంటే మీరు లైఫ్లో చాలా చాలా కష్టాలను చూసారని, చాలా చెడ్డ సమయాలను చూసారని, జీవితంలో చాలా దుఃఖాలను చూసారు. ఇప్పటి వరకు అయితే మీ జీవితము అంత సరళంగా లేదు. చుట్టుపక్కల జనాలు ఎలా ఉంటారు అంటే ఎప్పుడూ కూడా మీ చెడునే కోరుకుంటూ ఉంటారు అని. ఇప్పుడు మీ లైఫ్ కొంచెం మంచిగా మారుతూ ఉంది. ఎంత మంచిగా మారిందంటే మీకు మెంటల్ టెన్షన్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు మీ ఆరోగ్యం అనేది బాగుంది. అందరికీ తెలిసిన విషయమే కదా, మనిషి ఎప్పుడైతే మెంటల్గా సరిగ్గా ఉన్నారో అప్పుడు అన్ని విషయాలు కూడా వారు సరిగ్గానే చేసుకుంటూ వెళతారు. ఎటువంటి చింత బెంగ లేకుండా అన్ని పనులను కూడా మంచిగా చేసుకోగలుగుతారు. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారు అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీ లైఫ్లో అన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి. మీ లైఫ్లో మీరు ఇప్పుడు ఈ సమయంలో చాలా సంతోషంగా, చాలా శాంతంగా ఉన్నారని, చాలా సుఖాలను అనుభవిస్తూ ఉన్నారని, మీరు ఏదైతే పనులను ఈ సమయంలో చేస్తూ ఉన్నారో వాటిలో మీకు సంతోషం ఉంది అని వారు అనుకుంటున్నారు. మీ చుట్టుపక్కల ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారని వారు అనుకుంటున్నారు. ఈరోజు రేపు మీకు చాలా చెడ్డ కలలు వస్తూ ఉన్నాయి. మీ ఫాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తూ మీరు ఏదో కొంచెం బెంగపడుతున్నారని వారు అనుకుంటున్నారు. ఇద్దరి మధ్య వాటి గురించే డిస్కషన్ జరుగుతూ ఉండి ఉండవచ్చు. అందుకు వారు మీ గురించి ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు చాలా మంచి వ్యక్తులని అనుకుంటారు. మీతో మాట్లాడడం వారికి చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. మీ డ్రెస్సింగ్ సెన్స్ అంటే వారికి చాలా ఇష్టము. కొంతమంది వేసుకునే డ్రెస్సులు చూస్తేనే చాలా చిరాకుగా అనిపిస్తుంది. కానీ మీ డ్రెస్సింగ్ సెన్స్, మీరు డ్రెస్ వేసుకునే పద్ధతి ఇవన్నీ చూసి వారికి చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. వారు అనుకుంటూ ఉంటారు మీరు చాలా చాలా మంచి వ్యక్తులు అని. అక్కర్లేని విషయాలను పట్టించుకుని అస్సలు సమయాన్ని వృధా చేసుకోవడానికి మీరు ఇష్టపడరు అని, మీరు ఎక్కడ ఉన్నా కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మీరు బంధించి ఉంచుతారని, అంటే వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని, వారు ఎప్పుడూ ఆనందంగా ఉండాలని మీ మాటలతో వారిని బంధించి ఉంచుతారు. ప్రేమతో నిండిన వ్యక్తులుగా వారు మిమ్మల్ని చూస్తున్నారు. జరిగిపోయిన సమయంలో మీరు చాలా ఒంటరితనాన్ని ఫీల్ అయ్యారు. అవన్నీ కూడా మీరు మర్చిపోవాలి అని వారు కోరుకుంటున్నారు. ఆ విషయాలు ఏమీ కూడా మీకు అంత మంచిగా అనిపించలేదు. ఒంటరిగా మీరు చాలా జీవితాన్ని గడిపారు. ఇప్పుడు ఈ లైఫ్లో ఏదైతే సమయం నడుస్తూ ఉందో అది మీ జీవితంలో చాలా చాలా మంచి మార్పుని తీసుకుని వచ్చిందని ఆ వ్యక్తి మీకోసం చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. వారు ఎప్పుడూ కూడా ఈశ్వరుడు కోసం ప్రార్థిస్తూ ఉంటారు. మీకు రాబోయే సమయం జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండకూడదు అని వారు కోరుకుంటూ ఉంటారు. మీరు వారితో ఉన్నా లేదంటే ఎక్కడ ఉన్నా కూడా మీరు సంతోషంగా ఉండాలి అని వారు కోరుకుంటూ ఉంటారు. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెండవ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. రీడింగ్ కనెక్ట్ అవ్వాలి అని కోరుకునేవారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు ఎవరి కోసమైతే ఆలోచిస్తూ ఉన్నారో వారు అనుకుంటూ ఉంటారు మీరు చాలా మంచి వ్యక్తులు అని, మీరు అందరికీ సంతోషాన్ని పంచుతూ ఉంటారని, దానికి బదులుగా మీరు కూడా సంతోషాన్ని కోరుకుంటారని, మీకు ఇంకేమీ కూడా అవసరం లేదు అని, మీరు ఏదో ఆశించి అందరి మీద ప్రేమను చూపించరు. ప్రతి వస్తువు పైన కూడా మీరు ప్రేమను చూపిస్తూ ఉంటారు. మీ వయసు ఎంత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మీ లోపల చిన్న పిల్లవాడును మీరు అలాగే ఉంచుకున్నారు. మీ లోపల ఉన్న చిన్న పిల్లవాడు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటాడు. మీ చుట్టుపక్కల ఉన్న వాతావరణం అంతా కూడా ఎప్పుడూ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. మీ జీవితంలో మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటూ ఉంటారు. మీరు చాలా కష్టపడి ఉన్నత స్థానాలకు చేరుకుంటూ ఉన్నారు అని వారు అనుకుంటూ ఉంటారు. భాగ్యం చాలా బాగుంది. ఇప్పుడు ఈ ప్రజెంట్ లైఫ్లో మీరు ఎక్కడ ఉన్నా కూడా చాలా సంతోషంగా ఉన్నారు అని ఆ విధంగా వారు మీకోసం ఆలోచిస్తూ ఉన్నారు. వారికి అనిపిస్తూ ఉంటుంది మీరు ఎలాంటి వ్యక్తులు అంటే మీరు ఎప్పుడూ ఎవ్వరికీ ఎటువంటి చెడు కూడా చెయ్యలేదని, మీరు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారని, ప్రతి జీవిని ప్రేమిస్తారని, జంతువులను, పక్షులను, మొక్కలను, వృక్షాలను అన్నింటినీ కూడా మీరు ఇష్టపడతారని, మీకు అసలు అహంకారమే లేదు అని, ఎప్పుడు ఏ సమయంలోనైనా కూడా మీరు సంతోషంగా ఉంటారని, మీకు ఎటువంటి గర్వము కూడా లేదు అని, సమాజంలో చాలా గౌరవ మర్యాదలు, మంచి పేరు ఉన్నాయని, అయినా కూడా మీకు ఎటువంటి గర్వము లేదని, మీ లైఫ్లో మీరు ఎన్నో ఇబ్బందులను పడ్డారు, ఆ ఇబ్బందులను కూడా మీరు పాజిటివ్గానే చెప్తారు అని, ఎలా ఉన్నా కూడా మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని, సంతోషంగా ఉండడానికి ఇష్టపడతారు అని, ఎవరిని కూడా మీరు మోసం చెయ్యరు అని, మిమ్మల్ని మీరు చాలా తెలివైన వారు అని, మీరు ఎప్పుడూ కూడా చుట్టుపక్కల వారికి కూడా ఎటువంటి చెడు కూడా చెయ్యలేదు అని, మీరు చాలా జ్ఞానవంతులైన వ్యక్తులు అని వారు అనుకుంటూ ఉంటారు. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మూడవ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో వారి కోసం మనం తెలుసుకుందాము. రీడింగ్ కనెక్ట్ అవ్వాలి అని కోరుకునేవారు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఆ వ్యక్తి మీకోసం ఆలోచిస్తున్నారు, మీరు ఇప్పుడు ఈ సమయంలో వారి నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారని, మీ ఇద్దరికీ మధ్య జరుగుతున్న కొన్ని విషయాల వలన వారికి అనిపిస్తూ ఉంటుంది మీరు వారిని వదిలి దూరంగా వెళ్ళిపోతున్నారేమోనని, మీరు వారిని క్షమించరని, మీరు చాలాసార్లు వారిని క్షమించారని, ఈసారి మీరు వారిని క్షమించరని, మీరు జీవితంలో చాలా దుఃఖాలను చూశారు, మీరు జనాలు చేసే ఎన్నో తప్పులను క్షమించారని, మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారు చేసిన చాలా తప్పులను మీరు నవ్వుతూనే క్షమించారని ఈ సమయంలో వారికి అనిపిస్తూ ఉంటుంది. ఈ సమయంలో మీ జీవితము అంత సరిగ్గా లేదని, మీ జీవితంలో ఇప్పటి వరకు నేను సంతోషంగా ఉన్నాను అన్న సమయమే రాలేదని, మీరు చాలా దుఃఖాలను చూస్తున్నారని, ఇవన్నీ కూడా మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారు మీకోసం అనుకుంటూ ఉంటారు. వారు మిమ్మల్ని బాధ పెట్టాలి అని అనుకోవడం లేదు, అనుకోకుండానే వారి జీవితంలో అలా జరిగిపోయింది. వారు అనుకోకుండానే మిమ్మల్ని బాధ పెడుతున్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, ఏం జరుగుతున్నా కూడా మీ రిలేషన్షిప్ అయితే వారు కావాలని ఏమీ కూడా చేయడం లేదు. మీ రిలేషన్షిప్ని వారు నిలబెట్టుకోలేకపోతున్నారు, వారు మీకోసం ఏమీ చెయ్యలేకపోతున్నారు. ఆ విషయం వారికి తెలుసు. వారు మీ గురించి చాలా భయపడుతున్నారు, ఎక్కడ వారిని వదిలి దూరంగా వెళ్ళిపోతారో అని వారు బాధపడుతున్నారు. మీ లైఫ్లో మీరు చాలా స్ట్రగుల్స్ని చూశారు, ఎక్కడ ఇప్పుడు కూడా స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు. వేటిపై అయితే మీరు నమ్మకాన్ని ఉంచారో ఆ నమ్మకాలన్నింటినీ కూడా వారు పాడు చేసుకుంటున్నారని, మీరు నమ్ముతూ ఉన్న వారు మోసం చేస్తూనే ఉన్నారు అని, ఈ సమయంలో మీరు వారికి సహాయం చేయడానికి సిద్ధంగా లేరు అని, జీవితంలో ఇప్పుడు ఈ సమయంలో మీరు చాలా కష్టాలను అనుభవిస్తున్నారు అని వారు అనుకుంటూ ఉన్నారు. మీ జీవితంలో మంచి పరివర్తన రావాలి అని, మీరు పాజిటివ్గా ఉండాలి అని, వారితో కలిసి ఉండాలి అని వారు కోరుకుంటూ ఉన్నారు. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి.